Hi hello welcome to my channel Chit-chat with Pavani. నేను Pavani అండి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా తరపు నుంచి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయాలని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను ఇవాళ మీకు ఒక మంచి షాపింగ్ మాల్ని ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నానండి. షాపింగ్ మాల్ పేరు ఆహా షాపింగ్ మాల్. శోభనాచలం వారి ఆహా షాపింగ్ మాల్ నూతన బ్రాంచ్ ఇక్కడ హోటల్ ఫార్చ్యూన్ మురళి Siddhartha Nagar స్ట్రీట్లో ఉందండి. ఇది ఆహా షాపింగ్ మాల్. ఇక్కడ మనకి మెన్స్, ఉమెన్స్, కిడ్స్ అన్ని రకాల ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇక్కడ మనకి దొరుకుతాయండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్లో మనకి ఇక్కడ అన్ని వెరైటీస్ కూడా, పార్టీ వేర్, క్యాజువల్ వేర్ అన్నీ కూడా మనకి ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్లో లెవెన్ పర్సెంట్ డిస్కౌంట్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఒక టెన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడే షాపింగ్ చేస్తున్నానండి. బయట ఎన్ని షాప్స్ ఉన్నా కూడా నాకు ఈ షాప్లోనే వెరైటీస్ అన్నీ కూడా నచ్చుతాయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో నా పిల్లలందరికీ కూడా అన్ని, నాకు కానీ నా పిల్లలకి కానీ డ్రెస్సెస్ తీసుకుంటాను, పిల్లలకి డ్రెస్సులు తీసుకుంటాను, ఇక్కడే తీసుకుంటానండి. అంతేకాదు, మేడం మేడం పేరు రాధా గారండి. ఆవిడ కూడా చాలా చక్కగా ఎంత ఫ్రెండ్లీగా మనల్ని రిసీవ్ చేసుకుంటారంటే చాలా బాగా నచ్చుతుందండి. నాకు ఆ రిసీవింగ్ అనేది చాలా బాగా నచ్చుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మన ఇక్కడున్న స్టాఫ్ కూడా చాలా చక్కగా ఓపిక్గా నీట్గా చూపిస్తారండి. నాకు అది చాలా ఆ రిసీవింగ్ అనేది నాకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ కలెక్షన్ కూడా అలాగే. మీరు కూడా ఒకసారి తప్పకుండా మీరు ఈ షాపింగ్ మాల్కి వచ్చి మీరు ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా ఒకసారి చూస్తే నేను చెప్పింది కరెక్ట్ అని మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేను ఈ దీనికి సంబంధించిన లొకేషన్ అన్నీ కూడా ఫోన్ నెంబర్ కానీ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. తప్పకుండా మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ పండగలు కూడా మనకి సంక్రాంతి పండగ ఇవన్నీ ఉన్నాయి కదండి, మీరు తప్పకుండా వచ్చి షాపింగ్ చేయండి. ఇప్పుడు మనము మెన్స్ వేర్లో ఉన్నామండి. ఇప్పుడు మెన్స్ కలెక్షన్ అంతా ఉంది ఇక్కడ. ఇప్పుడు ఒకసారి మనం ఇవన్నీ చూద్దాము పదండి. ఇక్కడంతా కూడా క్యాజువల్ వేర్ అంతా కూడా ఉంది ఇక్కడ. జెంట్స్ ట్రౌజర్స్.
చూసారా అండి, పార్టీ వేర్ అనమాట. పేస్టల్ కలర్లో ఫుల్ సూట్ అనమాట ఇది. ఇక్కడ చూడండి, ఇది ఎంత బాగుందో, పేస్టల్ కలర్లో ఉందండి, చాలా బాగుంది. చూడండి ఇక్కడ వర్క్ చూసారా ఎంత నీట్గా ఉందో, ఇది చాలా బాగుంది కదండి. అలాగే ఇంకో ఇది చూడండి, అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చి ఉంది చూడండి, ఎంత డీటెయిలింగ్గా ఉంది వర్క్ అంతా కూడా చాలా బాగుంది. దీనికి బ్యాక్ సైడ్ కూడా ఉంది చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ లయన్ సింబల్ తోటి నాకు ఇదంతా కూడా వర్క్ చేసి ఉంది. ఇది ఈ థీమ్ వచ్చేసి ఒక ఫారెస్ట్ థీమ్ లాగా ఉందండి. ఇది ఫారెస్ట్కి సంబంధించిన థీమ్ లాగా ఉంది. నాకైతే చాలా బాగుందండి పర్సనల్గా. ఫ్రంట్ కూడా ఈ బటన్స్ అవి కూడా చూడండి ఎంత బాగున్నాయో, ఈ బటన్స్ అవి కూడా బాగుంది, వర్క్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇలా ఇంకా మంచి మంచి అన్ని డిజైన్స్ చాలా బాగున్నాయండి. చికెన్ కర్రీ అన్నీ చూపించడానికి అయితే కుదరదు కదా, ఊరికే చూపిస్తున్నాను మీకు. అంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఎలా ఉందని మీకు తెలియటం కోసం నేను ఇది చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగ మెన్స్ ఇలాగా హుడీస్ కూడా, హుడీస్ చక్కగా షార్ట్స్, ట్రాక్ ప్యాంట్స్, ఇట్లా ఇన్నర్ వేర్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటుందండి. షార్ట్స్ కూడా ఉంటాయి, టీ షర్ట్. ఇది చూసారా అండి, లెనిన్ షర్ట్స్ అండి, ఎంత బాగున్నాయో చూడండి. ఈ క్వాలిటీ కూడా ఒకసారి చూడండి, క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. మెన్స్కి చాలా బాగుంటుందండి, చాలా డీసెంట్గా కూడా ఉంటాయి ఇవి. కలర్స్ కలర్స్ కూడా ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. లెనిన్లోనే డిజైన్ వచ్చింది చూసారా.
ఇప్పుడు కిడ్స్ కలెక్షన్లో ఉన్నామండి, అది కూడా ఒకసారి చూపిద్దాం రండి. కిడ్స్కి సంబంధించి ఇవ్వండి T shirts, T shirts, shorts, quality కూడా చాలా బాగుంటుందండి. ఇది న్యూ బోర్న్ బేబీ కాడ నుంచి మనకి అవైలబుల్గానే ఉంటాయండి. క్వాలిటీ చూసారా, పిల్లలకి చాలా మెత్తగా హాయిగా ఉంటుందండి. ఇది క్వాలిటీ చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఇది చూసారా అండి, కిడ్స్కి కూడా సూట్స్ అన్నమాట. ఇందాక మనం చూసాం మెన్స్ వేర్లో చూసాం కదండి, సేమ్ అలాగే కిడ్స్ అన్నమాట. సేమ్ అదే డిజైన్ తోటి ఫాదర్ అండ్ సన్కి తీసుకునేటట్టుగా అనమాట. ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. కలెక్షన్ చూస్తే ఇప్పుడే తీసుకోవాలనిపిస్తుంది మీకు, నాకు కూడా. చాలా బాగుంది అండి ఫ్రాక్ వచ్చి అసలు చూడండి ఎంత బాగుందో. ఎంతైనా ఆడపిల్లలకి అదే మంచి మంచి కలెక్షన్ అండి, ఎక్కడ చూసినా కూడా. చూడండి ఎంత బాగుందో. అలాగే ఇంకోటి కూడా చూపిస్తా చూడండి. చూసారా, చాలా అందంగా ఉంది కదండి. బుట్ట బొమ్మలాగా ఉంటారు పిల్లలు వేసుకుంటే. ఇది ఇది చూడండి ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందో. నాకు కనుక చిన్న బేబీ ఉంటే ఖచ్చితంగా ఇది తీసేసుకునేదాన్ని. అంత బాగా నచ్చింది నాకు ఇది. ఈ ఫ్రాక్ చాలా బాగుంది, సూపర్గా ఉందండి. వేసుకుంటే అసలు నిజంగా లిటిల్ ఏంజెల్ లానే ఉంటుంది. చూసారా, ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ అండి. లేడీస్కి లేడీస్కి లాంగ్ ఫ్రాక్స్.
యూజువల్గా అయితే నలభై నిమిషాలు ఇస్తాము, సర్వర్
వెరైటీ కలర్స్ ఉన్నాయి.
అది
ఇది చూసారా, కార్డ్ సెట్ అండి ఇది. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత బాగుందో, చక్కగా
నీ ఫోన్ తీసుకెళ్తాను.
మనం వేసుకున్నా కూడా వేసుకున్నట్టు అనిపించదండి, అంత స్మూత్గా ఉంది.
మేడం ఇది టూ సెవెన్ నైన్ ఫైవ్ delete చేయరా?
దుపట్టా ఇదంతా కూడా వెస్ట్రన్ వెస్ట్రన్ మోడల్ అండి.
వెస్టర్న్ మోడల్స్
మనం ఇది ఆల్రెడీ చూపించాం మీకు ఒకసారి. చూడండి, ఇలా వస్తుంది అన్నమాట.
కోట్ లాగా వస్తుంది పైన కోట్ వస్తుంది.
ఇంకొకటి ఏదన్నా చూపిస్తున్నా.
సునీత
లెగ్గిన్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. యాంకిల్ లెంత్, ఫుల్ లెంత్ అన్నీ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి.
డ్రెస్సెస్ అయితే అక్కడ ఉంటాయి మేడం.
ఇక్కడ నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నైటీస్ కూడా షరారా టైప్
డ్రెస్సులు బాగా
ఇది చూసారా అండి, కనిపిస్తుందా? చినాన్ ఫ్యాబ్రిక్ అంటండి ఇది. ఎంత బాగుంది చూడండి. ఇది దుపట్టా అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదండి.
ఇది లెనిన్ కాటన్ అండి. ఇది linen cotton fabric. Linen cotton అంటేనే చాలా స్మూత్గా ఉంది, అసలు వేసుకున్నట్టు లేదు. ఇది చూడండి, ఇది దుప్పటా ఎంత నీట్గా ఉందో కదండి.
నెక్స్ట్
బాటమ్ కూడా ఇక్కడ ఇలాగా వర్క్ వచ్చేసింది.
నేను అక్కడ నుంచి చూపిస్తాను.
చూడండి, బెనారస్ లాంగ్ ఫ్రాక్ అండి, అది వర్క్ వచ్చిన్నది. చూసారా, పార్టీ వేర్ అండి. ఓకేనా? లాంగ్ ఫ్రాక్ అండి ఇది, టిష్యూ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో. పైన కూడా పైన కూడా చూడండి ఇక్కడ
బ్యాక్ తిప్పిన
వర్క్. ఇది బ్యాక్ సైడ్ అండి.
అరే ఒక ప్లేట్ ప్లేట్ ప్లేట్.
ఇది చూడండి, ఇది ఒక పార్టీ వేర్ అండి. ఇది పెప్లం టాప్ అండి. ఇది దీనికి ఇది చూడండి, ముందు కూడా ఇట్లా వస్తుంది. దీనికి ఇది చున్నీ, నెక్ నెక్ దుప్పట్టా అంటారు. చూసారా అండి, పార్టీ వేర్ అనమాట. ఎంగేజ్మెంట్స్కి అలాగా బ్రైడల్కి సంబంధించింది అనమాట. చూడండి ఎంత బుషీగా ఉందో, అన్నీ కూడా లేయర్స్ లేయర్స్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి ఫ్రాక్, చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఇలా ఫ్లవర్ వచ్చింది. ఇలాంటి మంచి మంచి వెరైటీ న్యూ కలెక్షన్ అంతా కూడా ఇక్కడ ఈ షోరూంలో మనకి అవైలబుల్గా ఉంటుందండి.
ఒకసారి తిప్పమని.
మీరందరూ కూడా తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంది.
ఫ్రెండ్స్, నా షా నా సంక్రాంతి షాపింగ్ ఆహా షాపింగ్ మాల్లో కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మీరు కూడా షాపింగ్ చేయటమే ఆలస్యం.
బ్యాక్ నిండా.
Bye friends.